రండి వాక్యంలోనికి. మనము పరిశుద్ధుల ప్రార్థనలు ఎలా ఉంటాయో బైబిల్ గ్రంథంలో నుండి మనము చూస్తూ ఉన్నాం. పరిశుద్ధుల ప్రార్థనలు పరలోకంలో ఎంతో హైయెస్ట్ వాల్యూ ఉంటుందని మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. వారు చేసే ప్రార్థనలు పరలోకానికి ఎలా వెళ్తాయంట? ధూపం వలె లేచి వెళుతుంది అని మనము చూస్తూ ఉన్నాం. మనము పరిశుద్ధులంగా మారాలి. ఇతరుల మనకు మరి ఇతర పరిశుద్ధుల ప్రార్థనలు మనకు అవసరం పడకుండా ఉండాలి అంటే మనమే పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు కదండి. బైబిల్లో అబ్రహాము సింపుల్ ప్రేయర్ చేశాడు. వెంటనే ఆ యొక్క ఎవరు అబీమెలెకు ఇంటి వారిలో వారి స్త్రీలు గర్భాలు ధరించి పిల్లల కన్నట్లు. అంటే ఎలీషా ప్రార్థన చేశాడు, సింపుల్ ప్రార్థన, చిన్న వార్డ్, అది వెంటనే మంచి ఫాస్ట్గా దేవుని దగ్గర నుండి జవాబులు. బైబిల్లో ఎవరెవరు పరిశుద్ధులో మనము చూస్తా వస్తూ ఉన్నాం. ఒకటి అబ్రహాము పరిశుద్ధుడు, రెండవదిగా దరిద్రుడైన లాజరు పరిశుద్ధుడు, మూడవదిగా ఇర్మియా పరిశుద్ధుడు, నాలుగవదిగా ఎలీషా దైవజనుడు పరిశుద్ధుడు, ఐదవదిగా మనము గత వారం చూసాము మరి యోబు పరిశుద్ధుడు. వీళ్ళ ప్రార్థనలు ఎలా ఉన్నాయంటే పరలోకానికి ధూపం వలె లేచి వెళ్ళినట్లు మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి జనరల్ గా యేసు రక్తంలో కడగబడ్డప్పుడు మనము ఏమవుతామో చెప్పండి? పరిశుద్ధులం అవుతాం. యేసు రక్తంలో కడగబడ్డప్పుడు జనరల్ గా ఎవరైనా కానీ ప్రతి పాపి ఏం చేయబడతాడు? పరిశుద్ధులుగా తీర్చబడతారు. అయితే ఒక విషయం, పరిశుద్ధతలో కొన్ని లెవెల్స్ ఉన్నాయి కదండి. మనము పరిశుద్ధులుగా ఎప్పుడు తీర్చబడతాము అంటే యేసయ్య రక్తం ద్వారా మాత్రమే పరిశుద్ధత. ఆకాశము క్రింద ఉన్న ఏ నరుడు కూడా దేన్ని పట్టి కడుక్కున్నా కానీ కదండి పరిశుద్ధత అనేది రాదు. పాపపు మురికే వాళ్ళలో నుండి తొలగిపోదు. మనల్ని పరిశుద్ధపరచగలిగేది ఏంటి అంటే యేసు రక్తం ఒక్కటే. యేసు రక్తము ద్వారా మన ప్రతి పాపం ఏం చేయబడుతుంది? కడగబడుతుంది అని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తా ఉన్నాం. మనము కూడా ఆ పరిశుద్ధ యేసు రక్తం ద్వారానే కడగబడ్డాం, పరిశుద్ధులుగా తీర్చబడ్డాం. దేవునికి స్తోత్రాలు. అయితే పరిశుద్ధులుగా తీర్చబడిన తర్వాత మరలా లోకమాలిన్యం, పాపపు మురికి అంటించుకుంటూ అది వేరే విషయం. కానీ ఒకసారి కడగబడిన తర్వాత మనము కడమట్టుకు గనక అట్టి పరిశుద్ధతను కాపాడుకుంటే మన మనం పరిశుద్ధులుగా ఎంచబడతాం. మన ప్రార్థనలకు పరలోకంలో దేవుని చెంత ఎంతో హైయెస్ట్ వాల్యూ ఉంటుంది. మనము ఇట్టే అడిగి అడగదలిగే వెంటనే దేవుని దగ్గర నుండి ఫాస్ట్ గా జవాబు వస్తుందని మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి పరిశుద్ధతలు ఏమున్నాయి చెప్పండి? కొన్ని లెవెల్స్ ఉన్నాయని మనము చెప్పుకుంటూ ఉన్నాం. పరలోకంలో ఉదాహరణకి పరిశుద్ధ స్థలం ఉంది, అతి పరిశుద్ధ స్థలం ఉంది, మహిమ ఉంది, అధిక మహిమ ఉంది. అట్లానే అట్లానే ఈ పరిశుద్ధతలో కూడా ఏమున్నాయని చెప్పుకుంటున్నాం? కొన్ని లెవెల్స్ అనేవి ఉన్నాయని చెప్పుకుంటూ ఉన్నాం. ఈ పరిశుద్ధులు అనబడేవారు ఉంటారు చూసారా? ఈ పరిశుద్ధులు అనబడేవారు ఎన్నడూ కూడా తమ కొరకు ప్రార్థనలు అంటూ చేసుకోరు.
ప్రభా నాకు ఒక పొలం ఇవ్వయ్యా, నాకు ఒక ఇల్లు ఇల్లు ఇవ్వనాయన, నాకు వివాహం జరిగించిన ఆయన. అస్సలు అస్సలు అంటే అస్సలు తమ కొరకు పరిశుద్ధులు ప్రార్థన చేసుకోరు. వాళ్ళు అసలు చేసుకోని అవసరం లేదు కూడా కదండి. దేవుని మాటకు లోబడితే పరిశుద్ధ, ఎందుకంటే ఆజ్ఞ అతిక్రమం పాపం కదా. ఆజ్ఞలు అతిక్రమించకుండా సమస్తం చూపుల్లో, మాటల్లో, క్రియల్లో, నడవడిలో, ప్రవర్తనలో, ఊహల్లో, తలంపుల్లో, ఆలోచనలో అన్నింటిలో పరిశుద్ధత కలిగి ఉంటే, మన పిల్లలు మనకు చెప్పిన మాట వింటూ మనకు లోబడుతూ ఉంటే, మరి మనము కొన్ని చెప్పకుండానే వాళ్ళ మన ఉద్దేశాలను ఎరిగి అలా చేస్తూ ఉంటే వాళ్ళంటే మనకు ప్రీతికరం. వాళ్ళు అడుక్కోవాలంటారా తల్లిదండ్రుల దగ్గర? యేసయ్య అంటున్నాడు, ఇవన్నీ మీకు కావాలి అని పరలోకపు తండ్రికి తెలుసు, మొదట మీరు పరిశుద్ధత కలిగి ఉండండి మాట్లాడుతూ ఉన్నాడు కదా. కాబట్టి పరిశుద్ధులు తమ కొరకు ఏది అడుకోరో, అసలు అడుకోని అవసరం లేదు. అడుకోక మునిపే దేవుడే ఎరిగి సమస్తమును వాళ్ళకి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధులు అనే వాళ్ళు తమ ప్రాణం పోవనంతగా వాళ్ళు తమ కొరకు ప్రార్థన చేసుకోరు సరికదా, ఇతరుల కొరకు తమ ప్రాణం పోవనంతగా వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అట్టి పరిశుద్ధుల ప్రార్థన అనేది పరలోకానికి ఎలా వెళుతుందట? ధూపం వలె వెళుతుంది అని మనము చదువుకున్నాం. ఏమని? ఆ యొక్క ప్రకటన గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో మనము చూస్తా ఉంటూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళ పరిశుద్ధుల ప్రార్థన పరలోకానికి ఎలా వెళుతుంది? ధూపం వలె లేచి వెళుతుంది అని దేవుని బిడ్డలారా మనము చదువుకుంటా వస్తూ ఉన్నాం. వాళ్ళు ప్రార్థన చేస్తే, ఎవరు వాళ్ళు? పరిశుద్ధులు ప్రార్థన చేస్తే మన మీదకి బలమైనటువంటి అభిషేకం దిగి వస్తుంది. ఇంతకీ మనము పరిశుద్ధులు పరిశుద్ధులు అంటున్నాం, వాళ్ళ ప్రార్థనలు వాళ్ళ అభిషేకం మనకు అవసరం అవసరం లేదండి. మనమే పరిశుద్ధులుగా ఉంటే, మనమే ఇతరుల కొరకు ప్రార్థన చేస్తే బలమైన అభిషేకం ఇతరుల మీదకి దిగి వస్తుందని దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. మనల్ని గూర్చి వాళ్ళు ప్రార్థన చేస్తే దేవుడు త్వరగా జవాబిస్తూ ఉంటాడు ఆమె అని మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి ఇంతకీ పాస్టర్ గారు, మీరు పరిశుద్ధతను గురించి మాట్లాడుతున్నారు, పరిశుద్ధుల గురించి మాట్లాడుతున్నారు, పరిశుద్ధతలో కూడా లెవెల్స్ ఉన్నాయని చెప్తున్నారు కదా. ఈ పరిశుద్ధతలో ఏ ఏ లెవెల్స్ ఉన్నాయి, ఎన్ని లెవెల్స్ ఉన్నాయండి అని అడుగుతారేమో చూస్తున్నా కదండి. పరిశుద్ధతలో లెవెల్స్ ఉన్నాయి అంటున్నారు, ఇందాక నుండి వింటున్నాం. అయితే పరిశుద్ధతలో ఏ ఏ లెవెల్స్ ఉన్నాయి, ఎన్ని లెవెల్స్ ఉన్నాయి కదండి, వాటిని మనము ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంది. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఆ పదమూడవ అధ్యాయం పన్నెండవ వాక్యం. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము పన్నెండవ వాక్యంలో మనము చదవగలిగినట్లయితే అక్కడ, కావున యేసు కూడా తన స్వంత రక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను కదండి. ఇక్కడే మనం చూస్తా ఉన్నాము, యేసు రక్తం అనేది మనల్ని పరిశుద్ధపరుస్తుంది. ఇది ఫస్ట్ లెవెల్ కదండి. మొట్టమొదటిగా అసలు మనం పరిశుద్ధపరచబడాలి అంటే ఆకాశము క్రింద పుట్టిన ప్రతి మానవుడికి మొట్టమొదటిగా యేసు రక్తము చేతనే పరిశుద్ధపరచబడాలి. మరి ఇతరత్ర దేని ద్వారా కూడా మానవుడు పరిశుద్ధపరచ పడలేడు. ఎన్ని సబ్బులు వేసి కడుక్కున్నా, ఎన్ని సోపులు వేసి సోపులు వేసి కడుక్కున్నా, ఎన్ని రకాలైనటువంటి గంధకాలు వేసి కడుక్కున్నా కానీ మానవుని యొక్క పాప నైజం అనేది పోదు, కడగబడదు. వాడు మురికివాడుగానే ఉంటాడు. అది యేసు రక్తము చేత కడగబడకుండా ఒకవేళ వాడు శ్వాస విడిచి మరణించినట్లయితే నేరుగా మొట్టమొదటిగా పాతాళానికి, ఆ తర్వాత ధవళ సింహాసనం మీద కూర్చున్నప్పుడు యేసయ్య పాతాళం నుండి నేరుగా యేసయ్య ధవళ సింహాసనం మీద లైన్లో నిలబడి తీర్పు పొంది ఎత్తి వారి కాళ్ళు చేతులు కట్టి ఎక్కడ పడవేయబడతాడు? నిత్యమైన అగ్నిగుండంలో పడవేయబడతాడు. యేసు రక్తం అనేది అవసరం. మనము బ్రతికి ఉండేది భూలోకంలో కొద్ది కాలమే. ఏ క్షణంలో మనం శ్వాస విడుస్తామో మనకు తెలియదు. కాబట్టి ఈనాడు చూస్తూ చూస్తూ ఉండగానే యవనస్తుల చిన్నపిల్లల ప్రాణాల్లో గుండెపోట్లు వచ్చి కోల్పోతున్నారు. మొన్న మూడు వారాల క్రితం నేను చెప్పాను, ఇల్లందు నుండి వచ్చి ఇక్కడ ఉప్పల్లో ఒక ఆ యొక్క బ్యాడ్మింటన్ ఆడుతూ ఉన్నారు. బ్యాట్ మంచి యవన అంటే స్టేట్ లెవెల్ అనుకుంటే అది స్టేట్ లెవెల్లో ఆడుతున్నారు వాళ్ళు. అయితే మంచి యవనస్తుడు, చాలా పొడుగ్గా, మంచి రంగుగా, చాలా స్ట్రాంగ్ గా ఉన్నాడు కుర్రాడు. ఇరవై మూడు సంవత్సరాలే అనే వార్తల్లో చూసాం. కానీ అతను ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల మంచి యవనస్తుల్లా కనిపించాడు. ఇటు నుండి బ్యాట్ కొట్టాడు, అటు వెళ్ళింది, అటు నుండి వచ్చాడు, వచ్చింది, మరలా ఆ బాల్ వచ్చింది, దాన్ని ఇతనికి వెనక వెనక పట్టి పడింది. వెనక వెళ్ళి దాన్ని తీసుకొని క్రింద నుండి వంగి తీసుకొని రెండు అడుగులు వేసి బ్యాట్ పెట్టి చేతిలో ఉన్న బాల్ దాన్ని ఇట్లా కొట్టబోతున్నాడు. ఇక అంతే, కొట్టలేదు. ఆ బ్యాటు అతను అక్కడ మొత్తం ఒరిగిపోయారు. అప్పటికే ప్రాణం పోయిందని తెలియజేశారు. ప్రాణం పోయిన తర్వాతనే అతని ఒరిగిపడ్డాడు. ఇరవై మూడు సంవత్సరాల యవనస్తుడు. ఇటువంటి వార్తల్లో ఎన్నో చూస్తున్నాం కళ్ళారా, మనము వింటూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మనం అనుకుంటూ ఉండవచ్చేమో, నేను మంచి బలంగా ఉన్నాను, నేను మంచి యవన కాలంలో ఉంటూ ఉన్నాను, నేను ఎక్కువ సంవత్సరాలు బ్రతుకుతాను, ఈ లోకాన్ని నేను అపరిమితంగా నేను అనుభవించాలి, ఇప్పుడే యేసయ్య నమ్ముకోవటం ఎందుకు, ఆయన రక్తంలో నేను కడగబట్టం ఎందుకు, నేను పరిశుద్ధుడిగా మార్చబట్టం ఎందుకు, ఇంకా టైం చాలా ఉందలే అని ఒకవేళ నీవు వాయిదా వేస్తూ ఉండవచ్చు. సమయం నీది, రేపు నీది కాదు అని బైబిల్ గ్రంథము తెలియచేస్తా ఉంది. మనం ఈ మధ్య కాలంలో పాట కూడా పాడుకున్నాం గత శనివారం, నిన్న కాక అంతకు శనివారం, ఏమనంటే బుడగ వంటి జీవితం కదండి. ఆ పాట నీటి మీద లేచిన ఆవిరి వంటి జీవితం, నీటి మీద లేచిన బుడగ వంటి జీవితం ఎప్పుడు గాలిలో కలిసిపోదో ఎవరికి తెలియదు అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుండగా, ప్రియ సోదరి సోదరుడా, వాక్యం వింటున్న నీవు నేను మనమందరం కూడాను మన జీవితాల్లో ఒకవేళ ఈ క్షణంలో గనక మన శ్వాస ఆగిపోయినట్లయితే, యేసయ్య వచ్చి పరిశుద్ధులు కొనుక్కోవటానికి ఈ క్షణంలో గనక వచ్చినట్లయితే, మనలో గనక పరిశుద్ధత అనేది లేకుండా మనము ఒకవేళ విడవబడితే, అంటే ప్రాణాలు కోల్పోతే, లేక యేసయ్య వస్తే మనము విడవబడితే పాతాళానికి, ఆ తర్వాత నిత్యమైన అగ్నిగుండానికని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. నేడే అనుకూల సమయం, రక్షణ దినం. నేడే యేసుని నమ్ముకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. నేడే యేసు రక్తం అనేది నీ కొరకు ఎదురు చూస్తా ఉంది. యేసయ్య రక్తం చేత నువ్వు కడగబడి పరిశుద్ధ పరచబడితే తప్ప నీవు పరిశుద్ధుడు ఎన్నటికీ కాలేవని బైబిల్ గ్రంథము మనకు తెలియజేస్తా ఉంది. కాబట్టి మొట్టమొదటి లెవెల్ ఏంటి? పదమూడు పన్నెండు హెబ్రీయులకు రాసిన పత్రిక ప్రకారం మనం చదువుకున్నప్పుడు యేసు కవిలి వెలుపట ఆయన రక్తం చిందించాడట. ఎందుకు అంటే మానవుడిగా ఎందుకు వచ్చాడు అంటే మానవ రక్తాన్ని చిందిస్తే తప్ప. ఎందుకంటే ఉపనిషత్తుల్లో, రామాయణ మహాభారతంలో, అక్కడే కాకుండా దేవుని బిడ్డలారా ఈ యొక్క ఇస్లాం మతంలో, ఖురాన్లో కూడా అన్ని మత గ్రంథాల్లో రక్తం ఒక్కటే పాపము నుండి మనల్ని విడిపించింది. దానాలు, ధర్మాలు, యాగాలు, బలులు ఏది కూడా మనల్ని స్వనీతి కార్యాలు అవన్నీ కూడా యేసు రక్తం లేకుండా నువ్వెన్ని దానాలు చేసినా, ఎన్ని బలులు చేసినా ఆ బలి అర్పణ అనేది యేసయ్య దగ్గరికి తీసుకుని వెళుతుంది నిన్ను. బలి అర్పణ అనేది యేసయ్య నీ కోసం బలి అవ్వటానికి భూలోకానికి వచ్చి కల్వరి శిలువలో పశువుగా, యజ్ఞ పశువుగా బలి యజ్ఞమైపోయాడని గుర్తించాలని భయం. ఎందుకంటే ఉపనిషత్తుల్లో కూడా వ్రాయబడి ఉంది, సర్వ పాపో పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. పుణ్యదాన తద్రక్తం పరమాత్మేన, పరమాత్ముని రక్తమై ఉండాలి. ఈ లోకంలో మొట్టమొదటి దంపతులు ఆదామవ్వలు వాళ్ళ ఆజ్ఞ ఆజ్ఞ అతిక్రమించి పాపం చేశారో ఆ వాళ్ళ సంతానమే, వాళ్ళ నైజంలో, వాళ్ళ రక్తంలో, వాళ్ళ స్వభావంలో పాపం ఉంది. కాబట్టి భార్య భర్తలు కలుసుకున్నప్పుడు చివరికి పుట్టే పుట్టే పిల్లలు పాప నైజముతోనే పుడుతున్నారు. అందుకే యాభై ఒకటో కీర్తన ఐదవ వచనంలో దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, నేను నా తల్లి గర్భంలో నుండి ఈ లోకంలో అడుగు పెట్టేటప్పుడే నేను పాపిగా పుడుతున్నాను అని మాట్లాడుతున్నాడు. జన్మతః ఈ లోకంలో ఎన్ని నీతి కార్యాలైనా చేయొచ్చు, ఏ పాపము చేయకపోవచ్చు, కానీ నువ్వు పుట్టుకతోనే జన్మతోనే అమ్మ గర్భములో నుండి లోకంలో అడుగు పెట్టేటప్పుడే నీవు పాపివి అని గుర్తించాలి. ఆ పాపము నీ వెంట వస్తుంది. ఆ పాప నైజం స్వభావం, ఆ రక్తం కడగబడితే తప్ప నీవు నరకము నుండి విడిపించబడలేవు, మోక్షానికి చేరలేవని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తూ ఉండగా, ప్రియ సోదరుడా, ప్రియ సోదరి, కల్వరి శిలువలో ఇంకా నీ కోసం యేసయ్య రక్తం కారుతూనే ఉంది, నీ యొద్దకు వస్తూ ఉంది. అయితే నువ్వు తిరస్కరిస్తున్నావేమో, యేసయ్య రక్తం నువ్వు తృణీకరిస్తున్నావేమో, రిఫ్యూజ్ చేస్తున్నావేమో, జాగ్రత్త. ఒకనాడు అక్కడికి వెళ్ళి అగ్నిగంధకాలతో మండే గుండంలో పడి కాలుతూ ఆనాడు పళ్ళు పటపట కొరుక్కుంటే సుఖంలే. నీ మీద నీ కోపం, నీ మీద నీకే ద్వేషం. ఆనాడు నేను యేసుని ఎందుకు అంగీకరించలేదు, యేసు రక్తము చేత నేను ఎందుకు కడగబడలేదు, ఎందుకు నేను నీతిమంతుడిగా పరిశుద్ధుడిగా తీర్చబడలేదు? కోట్ల కోట్ల సంవత్సరాలు సుమా. అది జైల్లో వేస్తే ఏడు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు లైఫ్ ప్రిజన్ అనేది ఇరవై ఒక్క సంవత్సరాలు హైయెస్ట్. ఇరవై ఒక్క సంవత్సరాలు దాటితే జైల్లో నుండి నేను బయటకు వెళతానన్న, భార్య బిడ్డలు కలుసుకుంటానన్న ఒక నిరీక్షణ అనేది ఉంటుంది. కానీ అగ్ని గంధకాలతో వన్స్ నువ్వు కనుక అక్కడ పడినట్లయితే ఇంకా కోట్ల కోట్ల సంవత్సరాల్లో ఆ బాధ యాతన అనుభవిస్తూ ఉండాల్సిందే. కానీ ఎన్నటికీ బయటికి రావటానికి వీలు లేదు. అది లిక్విడ్ సుమా, అగ్ని గంధకాలతో మండే గుండం భయానకమైనటువంటి స్థలం. నీలో నీవు అగ్ని గంధకాలతో మండే గుండంలో పడతావు. నీ పురుగులు వచ్చి నీ శరీరం తింటూ తింటూ బయటకు వస్తా ఉంటే, మరలా లోపలికి పోయి తింటూ తింటూ బయటకు వస్తా ఉంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. కాబట్టి నేడే అనుకూల సమయం సోదరుడా. ఈ రోజే నీకు దేవుడు టైం ఇచ్చాడు. ఇంకా కొద్ది నిమిషాలకు నీకేం జరగబోతుందో నీకు తెలియదు. కాబట్టి యేసయ్యని నీ సొంత రక్షకుడిగా అంగీకరించుకొని యేసు రక్తము చేత కడగబడితే నీకు మరణం వచ్చినా బాధ లేదు, యేసయ్య వచ్చి పరిశుద్ధులు కొనిపోతున్నా నీకు బాధ లేదు. మరణం వస్తే నువ్వు నేరుగా నీ ఆత్మ పరదేశంలోకి వెళుతుంది. అక్కడ నీతిమంతులు పరిశుద్ధుల ఆత్మలు ఉన్నారే కానీ పాతాళమునకు నీ ఆత్మ వెళ్ళదు. ఒకవేళ యేసయ్య వచ్చినప్పుడు నువ్వు ముందుగా చనిపోతే నీ ఆత్మను మరలా తిరిగి తీసి ఆ చనిపోయినటువంటి సమాధిలో ఉన్న నీ మట్టి శరీరంలోనికి, మట్టి శరీరాన్ని పైకి లేపి ఆ శరీరంలోనికి నీ ఆత్మను పంపించి పైకి లేపుతూ ఉండగానే సమాధిలో నుండి నీ ఆత్మ ఆత్మ శరీరం ధరించుకుంటుంది, మహిమను మహిమా శరీరం ధరించుకుంటుంది. ఆ శరీరానికి ఎటువంటి వ్యాధులు ఉండవు, మరణం ఉండదు, వృద్ధాప్యం ఉండదు. కోట్ల కోట్ల సంవత్సరాలు ఇక పరలోకములో యేసయ్యతో కూడా కలిసే ఉంటుంది. అక్కడ ఆనందము తప్ప మరొకటి లేనే లేదు. దేవుడు నిన్ను సంసారం చేసుకోవద్దంటలేదు, నిన్ను తినొద్దంటలా, ఉద్యోగ వ్యాపారం చేసుకోవద్దంటలా, అన్నీ చేసుకుంటేనే యేసయ్యను కొన్ని బైబిల్ మాటలు చదివి, బైబిల్ వద్దన్నది మానేసి నువ్వు చేయమన్నది చేసి యేసయ్యను స్తుతించుకుంటా ఉంటే ఏ భయము లేదు సోదరుడా. కాబట్టి ప్రభు రెండు చేతులతో నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మొట్టమొదటి లెవెల్ ఏంటి చెప్పండి? మూడు లెవెల్స్ ఉన్నాయి కదా పరిశుద్ధతలో. ఎన్ని లెవెల్స్ ఉన్నాయి? మొట్టమొదటిది ఏంటి? మొట్టమొదటిది యేసు గవిని వెలుపట, యెరూషలేము గవిని వెలుపట, గొల్గొతా అనే ఆ స్థలంలో ఆ కొండ పైన నీ కొరకు నరకయాతన అనుభవించి ఆయన రక్తం చిందించాడు. ఆ రక్తమునందు విశ్వాసం ఉంచి ఆ రక్తం చేత నువ్వు కడగబడినట్లయితే, విమోచించబడి విడుదల పొందినట్లయితే నువ్వు పరిశుద్ధుడు సుమా. అప్పుడు నువ్వు పాపివి కాదు. దేవుడు కానీ దేవదూతలు కానీ తోటి పరిశుద్ధులు కానీ ఎవరు కూడా నిన్ను పాపి అని పిలవరు. పాపిగా ఎంచబడు, పాపిగా జీవించు, పాపిగా ఉండు. ఎప్పుడైతే యేసు రక్తం చేత కడగబడి తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రిత్వదేవుని నామములో నువ్వు ముంచుడు బాప్తీసం పొందుతావో నీ పాపాలన్నీ కూడా కడగబడి నువ్వు శుద్ధి చేయబడి పరిశుద్ధుడిగా మార్చబడతావు. మరుక్షణమే జీవ గ్రంథంలో దేవుని దగ్గర ఒక గ్రంథం ఉంది. అది పరిశుద్ధులు నీతిమంతులు రక్షించబడిన వాళ్ళ వాళ్ళ పేర్లు అక్కడ లిఖించబడతాయి. ఆయన వచ్చినప్పుడు నువ్వు చనిపోయినా బ్రతికున్నా, ఆయన వచ్చినప్పుడు అందులో ఉన్న పేర్లు పిలుస్తూ ఉంటే నువ్వు చనిపోయినా కానీ ఆ సమాధిలో నుండి పైకి లేచి పరలోకానికి కొనిపోబడతావు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం. కాబట్టి కాబట్టి మొట్టమొదటి లెవెల్ ఏంటి? యేసు రక్తం చేత కడగబడటం. వాళ్ళు ఎలా మార్చబడతారంటే పరిశుద్ధులు. పరిశుద్ధులు బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉందండి. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడో వాక్యంలో ఏమని ఉంది? యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని విడిపించి పరిశుద్ధులుగా చేస్తుంది. యేసు రక్తం పశు రక్తం కాదు, జంతు రక్తం కాదు. ఈనాడు బలులు అర్పణలు అర్పిస్తున్నారు, ఏదేదో రక్తం కాదు, కానీ అవన్నీ అపవిత్రమైన జంతువులు, అపవిత్రమైన పశువులు. వాటి రక్తం మానవుని యొక్క పాపాన్ని తీసివేసే శక్తి లేదు. ఏ మానవుని యొక్క బలి మానవుని యొక్క పాపాన్ని తీసి, అపవిత్రుడైన మానవుడి యొక్క బలి అప మానవుని యొక్క పాపము తీసివేయలేదు. పరిశుద్ధుడు అక్కడే దేవుడు, ఆయనకి రక్తమాంసాలు లేవు కాబట్టి ఆయన పురుష సంపర్కం లేకుండా ఆయన తను తను స్వయంభవుడు గనక పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఒక కన్యక అయిన మరియను ఎన్నుకున్నాడు. వివాహం కాకముందే ప్రదానము చేయబడినటువంటి కన్యక మరియను ఎన్నుకొని ఆమె గర్భంలోనికి ఆయన పిండముగా వచ్చి తొమ్మిది మాసాలు మరియ గర్భంలో శిశువుగా ఉండి లోకంలో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మంచి యవన కాలమందు కల్వరి శిలువలో ఆ గొల్గొతా అనే స్థలంలో ఆయన తన పరిశుద్ధ రక్తాన్ని ఆయన జన్మం పరిశుద్ధం, ఆయన జీవితం అంతా పరిశుద్ధం, ఆయన మరణము కూడా పరిశుద్ధమే. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే నీ కొరకు, నా కొరకు, మొట్టమొదట పుట్టిన మానవుడు మొదలుకొని కడపట పుట్టబోయే ప్రతి మానవుని కొరకు కూడా ఆయన పరిశుద్ధ రక్తాన్ని చిందించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కేవలం మనం చేయవలసిందేమి లేదు, చేయాల్సిందంతా యేసే పరలోకంలో ఆ కల్వరి శిలువలో చేశాడు. మనం చేయాల్సిందంతా నేను జన్మతః పాపిని, ఈ లోకములో ఎన్నో పాపాలు చేశాను ప్రభువా, నేను పాపినయ్యా, నన్ను రక్షించడానికి నువ్వు దేవుడు అయి ఉండి కూడా మానవుడిగా భూలోకానికి వచ్చావు. కల్వరి సిలువలో నా కొరకు యాతనలు అనుభవించావు. నేను నరకంలో అగ్నిగుండంలో యాతనలు అనుభవించకూడదని నీవు నా కోసం రక్తం చిందించి ప్రాణం పెట్టావు. నువ్వు చనిపోయి సమాధిలో లేవు, నువ్వు తిరిగి లేచావయ్యా, నువ్వు సజీవుడు నాయనా. ఇదిగో పరలోకానికి ఆరోహణమై వెళ్ళావు. నువ్వు మరలా వస్తున్నావు పరిశుద్ధులు కొనిపోవటానికి. మొట్టమొదటిసారి వచ్చింది భూలోకానికి పాపులను రక్షించడానికి. ఈసారి వచ్చేది పరిశుద్ధులు కొనిపోవటానికి, భూలోకానికి కాదు. ఆకాశ మండలానికి వచ్చి అక్కడ నీ జీవ గ్రంథం పట్టుకొని అందులో ఉన్న పేర్లు పిలుస్తూ ఉంటే అందులో నా పేరుంటే నేను ఎత్తబడతానయ్యా, కాబట్టి నేను నమ్ముతున్నాను, నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించయ్యా, నా పాపాలు క్షమించయ్యా, నీ పరిశుద్ధ రక్తం చేత కడుగు నాయనా అని ఎవరైతే ఆయన వేడుకుంటారో ఆయన మంచివాడు, ప్రేమమూర్తి, నీకోసం నిన్ను తన చేతులతో సృష్టించుకున్నాడు. నీవు నరకంలో కాలటం నీకు ఇష్టం లేదు, నీవు దేవుని తట్టు తిరిగి నేను పాపిని, నా కోసం నువ్వు ప్రాణం పెట్టావు అని మనం నమ్మితే చాలు, విశ్వసించి మనము బాప్తిసం పొందుకుంటే చాలు, యేసు రక్తం చేత మనం ఏం చేయబడతాం? బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. మొదటి యోహాను పత్రిక ఒకటి ఏడులో యేసు రక్తం ఏం చేస్తుందంట? ప్రతి పాపము నుండి మనల్ని విడిపించి పరిశుద్ధులుగా, ఎటువంటి పాపమైనా, ఎన్నో మరి కుటుంబాలను కూల్చావా, ఎన్నో దొంగతనాలు చేసావా, ఎన్నో నరహత్య హర నరహత్యలు చేసావా, ఎన్నో అబద్ధాలు ఆడేవా, మోసం చేసావా, నువ్వు ఎటువంటి పాపం చేసినా ఆ పాపాల నుండి నిన్ను విడిపించడానికి దేవుడే స్వయాన నరుడిగా రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. రే సోదరుడా, నువ్వు నమ్ము, కేవలం నువ్వు నమ్మితే చాలు, నువ్వు నమ్మితే చాలు. నేను జన్మతః పాపిని, ఈ లోకంలో ఎన్నో చేశానయ్యా, నీవు నా కొరకు ఇదిగో ప్రాణం పెట్టడానికి వచ్చావు. నువ్వు రక్తం చిందించకపోతే, నువ్వు ప్రాణం పెట్టకపోతే ఏ నరుడికి కూడా పాపక్షమాపణ ఉండదు. నీ రక్తం నందు, నీ బలియాగమునందు నేను నమ్మిక విశ్వాసం ఉంచుతున్నాను ప్రభువా, ఇదిగో నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించి నీ రక్తం చేత నన్ను కడగవా అని వేడుకుంటే ఆయన రక్తం నిన్నేం చేస్తుంది? బైబిల్ చెప్తుంది, నేను కాదు కానీ, ఇవి నా మాటలు కాదు కానీ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాటలు. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము ఏడో వాక్యం తెలియజేస్తుంది. ఏమనంటే యేసు రక్తం ప్రతి పాపము నుండి నిన్ను విడిపించి పరిశుద్ధులుగా చేస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కదండి. అక్కడ మాత్రమే కాదు కానీ ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం కూడా తెలియజేస్తుంది. పరలోకంలోనికి ఒక గుంపు వెళుతుంది. ఆ గుంపు లెక్కింప శక్యము కానీ గుంపు. ఎవరు చూస్తున్నారు ఈ గుంపుని? ఆల్రెడీ పరలోకంలో ఉన్నటువంటి యోహాను చూస్తున్నాడు. ఫిజికల్ బాడీతోనే ఉన్నాడు ఆయన. దేవుడు ఆయన్ని శరీరాన్ని, ఆత్మను రొంటిని పట్టుకుని పరలోకానికి వెళ్ళాడు. క్రీస్తు శకం తొంభై ఐదవ సంవత్సరం, నిండు వృద్ధాప్యమందు ఆయనకు తొంభై ఐదు సంవత్సరాల వయసు. అంటే యేసు ప్రభుతో ఈక్వల్ గా ఆ సంవత్సరం కొంచెం అటు ఇటు యేసు ప్రభుతో సమకాలికుడు భూలోకంలో ఉన్నప్పుడు. కానీ ఆయన పత్మాసు అనే ద్వీపంలో ఒక రోజు ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఆత్మలో పరవశుడయ్యాడు. దేవుడు ఆయన ఏం చేశాడు? ఇదిగో ఇక్కడికి ఎక్కి రమ్మన్నాడు. నాలుగవ అధ్యాయం మొదటి వచనం ప్రకటన గ్రంథంలో ఆయన ఆత్మవశుడై ఆయనను దేవుడు పరలోకానికి ఫిజికల్ బాడీతోనే తీసుకుని వెళ్ళాడు. ఆయన మూడు సంఘాల పరిస్థితి, ఏడు సంఘాల పరిస్థితి, ఎఫెసు సంఘం నుండి లవొదికయ సంఘం వరకు ఏడు సంఘ కాలాలు ఆయనకు చూపిస్తూ ఆ సంఘాల పరిస్థితుల గురించి మాట్లాడుతూ కాబట్టి అని ముందు వాటిని చూపించి తర్వాత నాలుగవ అధ్యాయం దేవుని ధవళ సింహాసనం మీద దేవుడు కూర్చుని ఉండటం, ఐదవ అధ్యాయం ప్రకటన గ్రంథంలో తండ్రి అయిన దేవుని చేతిలో ఒక గ్రంథం ఉంది, దానికి ఏడు ముద్రలు వేయబడ్డాయి, సీలు వేయబడి అందులో నుండి ఆయన చేతిలో నుండి యేసయ్య ఆ గ్రంథం చేతిలోకి తీసుకుని ఆరవ అధ్యాయం మొదటి వచనం నుండి ఆయన పదిహేనవ అధ్యాయం ఆ ఎనిమిదవ అధ్యాయం వరకు ఏడు ముద్రలు విప్పాడు. ఎనిమిదవ అధ్యాయం నుండి మరి పదిహేనవ అధ్యాయం వరకు అక్కడ ఏడు బోరలు ఒక్కొక్క బోర మ్రోగుతూ ఉండటం ఇవన్నీ చూస్తా ఉన్నాడు. ఏడవ బోర ఎప్పుడైతే మ్రోగిందో ప్రకటన గ్రంథం పదిహేనవ అధ్యాయంలో వెంటనే ఆకాశం నుండి భూలోకం నుండి పరలోకానికి ఒక గొప్ప సమూహం తెల్లని వస్త్రాలు ధరించుకొని చేతిలో ఖర్జూరపు ముట్టలు మట్టలు పట్టుకొని ఆయన ఆ గుంపు తండ్రి అయిన దేవుని సింహాసనం ఎదుట నిలవబడి ఉన్నట్టు ఆయన ఈ కళ్ళతో, ఈ ఫిజికల్ ఐస్తోనే, కంటితోనే, మానవ కంటితోనే చూస్తా ఉన్నాడు. చూస్తా చూస్తా ఉంటే అక్కడ ఇరవై నలుగురు పెద్దలు ఉన్నారు పరలోకంలో. ఒక పెద్ద ఆ యొక్క అపోస్తలుడైన యోహాను ప్రక్కకొచ్చి ఒక క్వశ్చన్ వేస్తున్నాడు. ఏంటి ఆ క్వశ్చన్ అంటే, యోహాను, ఈ గొప్ప సమూహాన్ని చూస్తున్నావే, ఈ గొప్ప సమూహం లెక్కింప నువ్వు లెక్కించగలవు? అయ్యో నా వల్ల కాదు నాయన, లెక్కింప శక్యం. అంటే ఎవరు వీళ్ళు? ఆదాము మొదలుకొని ఆ రోజు వరకు యేసయ్య ఆకాశ మండలానికి వచ్చి జీవ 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 గ్రంథంలో ఉన్న పేర్లు పిలుస్తూ ఉంటే అక్కడ ఏడవ దూత కడబోర ఊదుతూ ఉంటే ఆ బోర శబ్దానికి చనిపోయిన పరిశుద్ధుల ఆ వాళ్ళ శరీరాలు వాళ్ళ ఆత్మలు అన్నీ కూడా లేపబడి పరలోకానికి కొనిపోబడ్డారు. ఆ గొప్ప సమూహం తండ్రి అయిన దేవుని సింహాసనం ఎదుట నిలవబడి ఉంటే వాళ్ళు అన్ని జాతుల నుండి వచ్చిన వాళ్ళు, అన్ని దేశాల నుండి వచ్చిన వారు, అన్ని భాషలను మాట్లాడే వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఆ ప్రపంచం అంతటిలో నలుమూలల నుండి చనిపోయిన పరిశుద్ధులు తిరిగి లేచి బ్రతుకున్నటువంటి పరిశుద్ధులు ఈ ఫిజికల్ బాడీ తొలగిపోయి ఆత్మ శరీరం మహిమా శరీరం దాల్చి వాళ్ళు వీళ్ళు కలిసి గొప్ప సమూహంగా రెప్పపాటులో కన్ను మూసి తెరిచేలోగా వాళ్ళు పరలోకంలో ఉన్నారు. అప్పుడు అడుగుతున్నాడు, క్వశ్చన్ వేస్తున్నాడు. ఎవరో ఇరవై నలుగురు పెద్దల్లో ఒక పెద్ద ఆ యోహాను ప్రక్కకు వచ్చి, యోహాను ఈ గొప్ప సమూహాన్ని చూస్తున్నావే, వీళ్ళందరూ ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు అంటే అప్పుడు యోహాను అంటున్నాడు, నాయన నేను కూడా ఫస్ట్ టైమే వచ్చాను పరలోకానికి, అయితే నాకు తెలీదు, నేను ఇంతకు ముందు ఆల్రెడీ వచ్చి ఉంటే పరలోకంలో ఉన్న సంగతులు విషయాలన్నీ కూడా నాకు బోధపడేవి, అప్పుడు నేను కరెక్ట్ గా నేను రెస్పాండ్ అయ్యి నీకు రిప్లై ఇచ్చేవాడిని, నాకును తెలియదు నాయన అంటే అప్పుడు ఆ పెద్దల్లో ఒకడు అంటున్నాడు, ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగు వచనంలో చదవండి ఆ మాట, వీళ్ళు గొర్రె పిల్ల రక్తము చేత తమ వస్త్రములను ఉతుకొని తెలుపు చేసుకున్నటువంటి వారు. దేవునికి స్తోత్రం. ఎక్కడి నుండి వచ్చింది గొప్ప సమూహం? భూలోకంలో ఉండగా ఏం చేశారంటే వాళ్ళు గొర్రె పిల్ల అయిన యేసయ్య రక్తం చేత వాళ్ళ వస్త్రాలు అంటే హృదయాలు, ప్రాణాత్మ దేహాలు వాళ్ళు ఏం చేయబడ్డారు? ఉతకబడ్డారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు యేసు రక్తం చేత ఆల్రెడీ కడగబడ్డావా, నీలో అపవిత్రత రానియకూడదు, నీలో కళంకం రానియకూడదు, నీలో డాగు, మడత, మచ్చ, అసూయ, ఈర్ష్య, క్రోధం, గర్వం, అహంకారం, అహంభావం, హెచ్చింపు మనసు, శరీరాశలు, లోకాశలు ఏది కూడా నీలోనికి రానియకుండా పరిశుద్ధతలో నీవు చనిపోయేంత వరకు, నువ్వు చనిపోవటం ఒకవేళ ఆలస్యమైతే ముందుగానే యేసయ్య నువ్వు బ్రతికుండగానే వచ్చాడనుకో పరిశుద్ధులు కొనిపోవడానికి, ఆ క్షణం వరకు నువ్వేం చేయాలి? నీవు కలిగి ఉన్నటువంటి పరిశుద్ధతను ఏం చేయాలి? కాపాడుకోవాలి. పరిశుద్ధతను కాపాడుకోవాలి. నీ ప్రాణం కంటే ఎక్కువగా, నీ ధనం కంటే ఎక్కువగా, నీ భర్త కంటే, నీ భార్య కంటే, నీ పిల్లల కంటే ఎక్కువగా, నువ్వు కలిగి ఉన్న ఆస్తిపాస్తులు, వెండి బంగారం కంటే కూడా ఎక్కువగా నీవు కలిగి ఉన్నటువంటి పరిశుద్ధతను కాపాడుకోవాలి. మన పరిశుద్ధతను దొంగిలించడానికి, మనల్ని అపవిత్రులుగా చేయటానికి, మురికివంతులుగా చేయటానికి లోకంలో కొన్ని ఉన్నాయి. మనము చూచే వాటిని బట్టి మనం అపవిత్రులమవుతాం. అపవిత్రమైన వాటిని, చూడకూడని వాటిని మనం చూస్తున్నామా? అవి మనల్ని అపవిత్రపరుస్తూ ఉంటాయి. వినకూడని అపవిత్ర మాటలు వింటే అవి మన హృదయంలోనికి, మనసులోనికి, మన ఆత్మలోనికి, అంతరంగంలోనికి చొచ్చుకొని వెళ్ళి మనల్ని అపవిత్రపరుస్తూ ఉంటాయి కదండి. మనము తలంచే తలంపులు, మనం ఆలోచించే ఆలోచనలు, మనం ఊహించే ఊహలు, మనం చేసే క్రియలు, మనం నడిచే ప్రవర్తన, మనం వేసుకునే బట్టల ద్వారా కూడా మన వేషధారణ సరిగా లేదనుకోండి, అవి మనల్ని అపవిత్రపరుస్తూ ఉంటాయి. కాబట్టి ఈ అపవిత్రత దేని ద్వారా కూడా మనలోనికి రాకుండా మనము జాగ్రత్తగా పరిశుద్ధతను కాపాడుకుంటేనే, బైబిల్ ఏం చెప్తుంది అంటే, నువ్వు బాప్తీసం పొందినంత మాత్రాన నువ్వు పరిశుద్ధుడు ఏమో, కానీ తర్వాత నీ జీవితం ఈ రీతిగా చూపు, వినికిడి, మాటలు, తలంపులు, ఊహలు, క్రియలు, నడవడి, ప్రవర్తన ద్వారా దేని ద్వారానైనా నీ ఆత్మ, నీ ప్రాణం, శరీరం, ఆత్మ మురికైపోతే, కల్మషం అయిపోతే నీవు పరలోకం చేరవు. నీవు కలిగి ఉన్న రక్షణ నువ్వు జారవిడిచినట్టే మధ్యలోనే కదండి. అప్పుడు ఏం చేయబడుతుంది అంటే బైబిల్ గ్రంథం చెప్తుంది, అంతము వరకు సహించిన వాడే రక్షించబడును. చూసారా, అంతము వరకు అంటే ఏంటి? నీ శ్వాస ఉన్నంత కాలం. ఏసయ్య వచ్చేటప్పటికి నీ శ్వాస ఆగిపోలేదు, నువ్వు బ్రతికే ఉన్నావు అనుకో, ఏసయ్య రాకడ వరకు నీ పరిశుద్ధతను కాపాడుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. కాబట్టి తలలు వంచుదాం. రెండు లెవెల్స్ మనం చెప్పుకుంటున్నాం, ఒక లెవెలే చెప్పుకున్నాం. మొత్తం మూడు లెవెల్స్ ఉన్నాయి పరిశుద్ధతలో. మూడు లెవెల్స్ ఉన్నాయి. ఒక లెవెల్ ఏంటి అంటే, నువ్వు జన్మతః పాపివి, ఈ లోకంలో ఎన్నో పాపాలు చేశావు. దేవుడే యేసుగా, ఆయన నరుడిగా భూలోకానికి వచ్చి నీ పాపాలు, నీ శాపాలు అన్నీ తనపై వేసుకొని, నీకు రావాల్సిన శిక్షను తనపై వేసుకొని కల్వరి శిలువలో నరకయాతన అనుభవించాడు. దీన్ని నువ్వు నమ్మాలి, నువ్వు విశ్వసించాలి. నువ్వు డబ్బులు పెట్టి భూలోకం అంతా పెట్టి కొన్నా నీకు అటువంటి పరిశుద్ధత, రక్షణ అనేది రాదు. నువ్వు కొనలేవు కూడా, దానికి వెలకట్టలేవు. రెండవదిగా నువ్వు ఎంత కష్టపడినా నీకు ఆ రక్షణ, పరిశుద్ధత, దేవుని నీతి అనేది నీలోనికి రాదు.
దేవుడు చేయవలసిందంతా చేసి కల్వరి సిలువలో నీకోసం ఆయన పరిశుద్ధత, రక్షణ సిద్ధపరిచాడు. అది నీకు ఉచితం. నువ్వు నమ్మినట్లయితే నీకు ఉచితం, ఫ్రీ గిఫ్ట్ అది. అది ఒక గొప్ప వరం. ఆ ఇచ్చిన ఆయన మహిమను కోటాను కోట్ల మంది దేవదూతల చేత నిరంతరం పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని పొగడబడుతూ ఉండే ఆ దేవాది దేవుడు మహిమను కాదని మట్టి శరీరం దాల్చి నరుడిగా భూలోకానికి తెచ్చి నరకయాతన అనుభవించాడు. చూసావా, ఇదెంత గొప్ప కార్యము. ఆయన ప్రేమ ఇందులో దాగి ఉంది. ఎందుకంటే ఆయన నిన్ను సృష్టించుకున్నాడు, నిన్ను కన్నాడు, నీ కన్న తండ్రి ఆయన. కాబట్టి నీకోసం ఏ మానవుడు ప్రాణం పెట్టినా, ఏ మానవుడు రక్తం చిందించినా, ఏ బలులు, యాగాలు, దానాలు, ధర్మాలు ఏవి కూడా నిన్ను రక్షించలేవు, నిన్ను కాపాడలేవు, నీ పాపపు మురికిని తీసివేయలేవు, నిన్ను పరిశుద్ధుడిగా చేయలేవు. దేవుడే నరుడిగా వచ్చి కల్వరి శిలువలో ప్రాణం పెడితే తప్ప, రక్తం చిందిస్తే తప్ప. నీవు నేను ఈనాడు విశ్వసించాము. పరిశుద్ధతను మనం పరిశుద్ధులుగా తీర్చబడ్డాం. ఒకవేళ పరిశుద్ధులుగా తీర్చబడిన తర్వాత పొరపాటున, కావాలని కాదు, పొరపాటున ఏదైనా కళంకం మన జీవితంలో అంటిందా, అపవిత్రులమయ్యామా, వెంటనే రిపెంటెన్స్ మనలోకి రావాలి. ఆయన పాదముల చెంతకు మనం కలి మనలో ప్ర ప్రవేశించిన అపవిత్రతను, పాపాన్ని పట్టుకొని ప్రభు పాదాల చెంతకు వచ్చి, ప్రభువా నేను నన్ను నేను ఇదిగో ఫలానా అపవిత్రం పొరపాటున నేను నాలో ప్రవేశించిందయ్యా, నన్ను క్షమించయ్యా, నీ పరిశుద్ధ రక్తం చేత నన్ను కడుగు, నీ ఆత్మ చేత నన్ను కడుగు, నీ వాక్యం చేత నన్ను కడుగు అని ఎవరైనా వేడుకుంటే దేవుడు మంచివాడు. బైబిల్ ఏం చెప్తుందంటే మొదటి యోహాను పత్రిక ఒకటి తొమ్మిదిలో ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు, ఏ పాపము లేదని తలంచువాడు తను తానే మోసం చేసుకుంటున్నాడు. కానీ మన పాపములను మనము ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు, మనలను ప్రతి దుర్నీతి నుండి పవిత్రులుగా చేయును అని.